మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలోనిబొమ్మెన శ్రీమతి దేవి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఎట్టి నామినేషన్ నెన్నెల మండల కేంద్రంలోని కృష్ణపల్లి రోడ్డు చౌరస్తా నుండి గ్రామ పంచాయతీ ఆఫీస్ వరకు భారీగా వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలో సర్పంచ్గా బొమ్మెన శ్రీమతి దేవి నామినేషన్ వేయడం జరిగింది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ముగ్గురు పిల్లల జీవో తీసేసిన తర్వాత అవకాశం పొందినటువంటి జిల్లాలో మొదటిగా నెన్నెల మండలం నుంచి నామినేషన్ వేయడం ఇవాళ హర్షణీయం. నెన్నెల మండల ప్రజలు గౌరవ ఎమ్మెల్యే గారు దీవెనలతో కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నెన్నెల గ్రామ ప్రజలకు గెలిపి గెలిచిన తర్వాత ఖచ్చితంగా ప్రజలకు సేవలు అందిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే పూర్తిగా గతంలో ఎంపీపీ చేసింది నైంటీ ఫైవ్లో, ఇప్పుడు ముగ్గురు పిల్లల జీవో తీసేయడం వల్ల మరొకసారి అవకాశం వచ్చింది. మహిళా నేతగా గుర్తింపు కూడా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ప్రజల మద్దతు కూడా బాగా ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ముందుకు పోయి విజయకేతనం ఎగరవేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ నామినేషన్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి మా గ్రామ మహిళలకు, సోదరులకు, అదేవిధంగా మా యువకులకు, గ్రామ ప్రజలకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇట్లనే మన ప్రచారంలో కూడా భారీ ఎత్తున ముందుకు పోయి ప్రజల్లో మన గుర్తుని ముందుకు తీసుకుపోయి గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.